మోడీ అధికారంలోకి వచ్చాక నల్లధనం వెనక్కి తీసుకొస్తానని వాగ్దానం చేశాడు. తర్వాత రోజుల్లో చాలామంది మోడీని విమర్శించారు. ఎంత నల్లధనం తీసుకొచ్చాడు, ఏం చేశాడు, నోట్ల రద్దు చేయడం ద్వారా ఆ ప్రజలను నానా ఇబ్బందులు పాలు చేశాడు, కానీ మొత్తం ఉన్న నోట్లన్నీ కూడా వ్యవస్థలకు వచ్చాయి తప్ప ఎక్కడ నల్లధనం లేదు అని చెప్పి. వాస్తవానికి నల్లధనం అంటే రజనీకాంత్ సినిమాలోనూ మన తెలుగు సినిమాలలో ఉన్నట్టు మూటల కొద్దీ ఇళ్లలో ఎవరు మూలగ పెట్టుకోరు. అక్రమంగా సంపాదిస్తారు, వాటితో ఆస్తులు కొనుక్కుంటారు. ఆ ఆస్తులు కొనుక్కున్న ఆస్తులకి ఎక్కడి నుంచి సంపాదించాము, ఎలా కొన్నాం అనే దానికి లెక్కలు చెప్పకుండా పన్నులు కట్టకుండా అనుభవిస్తుంటారు. అదే నల్లధనం. ఒక వ్యాపారస్తుడు కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ తనకు వచ్చిన ప్రతి రూపాయికి పన్ను కట్టాలి. కొన్ని పన్ను కట్టకుండా మూలన పెట్టుకున్న ఆస్తే నల్లధనం అవుతుంది. అదే రాజకీయ నాయకుడు అక్రమంగా సంపాదించి లంచం తీసుకున్న డబ్బుని ఎలా తీసుకున్నాడో చెప్పలేడు గనక దాన్ని ఒక ఆస్తిగా రూపొందించుకుంటాడు. ఆ ఆస్తి ఇంక దానికి పన్ను కూడా కట్టడు. ఎందుకంటే ఆ ఆస్తి పన్ను కట్టడానికి వెళ్తే ఆస్తికి కొనుక్కోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినా అడుగుతారు. కనుక నల్లధనం అనేది వ్యవస్థలోనే వేరే రూపంలో ఉంటుంది. దీన్ని పట్టుకోవాలంటే వాడిని పట్టుకోవాలి, వాడి లెక్క అంతా బయటికి తీయాలి. లెక్క తీసి దేనికి పన్ను కట్టాడు, దేనికి పన్ను కట్టలేదని విభజిస్తే కానీ ఆ నల్లధనం బయటపడదు. అందుకని 2005లో ప్రివెంటివ్ ఆఫ్ మనీ లాండరింగ్ చట్టం అని ఒకటి తీసుకొచ్చారు. ఆ చట్టం అదే ఇప్పుడు ఈడీ. ఆ చట్టం 2005లో వాజ్పేయి తీసుకొచ్చాడు. వాజ్పేయి తీసుకొచ్చినాక ఆయన దాన్ని అమలు చేసేలోపు దిగిపోయాడు. మన్మోహన్ సింగ్ టైంలో దాన్ని అమలు చేయడానికి ప్రయత్నించినప్పటికీ అంత సమర్థవంతంగా అమలు అవ్వలేదు. ఎందుకంటే మన్మోహన్ సింగ్కి పూర్తి అధికారాలు లేవు, వెనక సోనియా గాంధీ చెప్పినట్టు అతను వినాలి కనుక. మోడీ వచ్చాక ఆ చట్టంలో చాలా సవరణలు చేశారు. అంత తేలిగ్గా బెయిల్ రాకుండా చూశారు. అందుకని మనం చూసాం చాలామంది ఈడీ కేసుల్లో లోపలికి వెళ్తే ఒక పట్టాన్ని బెయిల్సే రాలేదు. సమర్థులైన ఆఫీసర్లు వేశారు. ఒక ఇంటెన్షనల్తో వర్క్ చేసి ఏదైతే పన్ను కట్టకుండా ఉన్న సొమ్ము ఉందో ఆ సొమ్ము సంపాదించిన వాళ్ళ ఆస్తులను జప్తు చేయడం జరిగింది. ఇప్పుడు ఈడీకి సంబంధించి PMLA చట్టానికి సంబంధించి ఈ 20 ఏళ్లలో ఎంత సొమ్ము జప్తు చేశారు అనే దాని మీద వాడు ఈడీకి సంబంధించి ఒక అఫీషియల్ ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన హిందుస్థాన్ టైమ్స్లో ఒక ఆర్టికల్గా వచ్చింది, అందరూ చూడొచ్చు. 2005 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 20 సంవత్సరాల్లో ఈడీ జప్తు చేసిన ఆస్తులు 1,45,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే ఈ 20 ఏళ్ళలో 1,45,000 కోట్ల రూపాయలు అంటే మోడీ వచ్చింది 11 ఏళ్ల క్రితమే. కానీ అంతకుముందు 9 ఏళ్ల పాటు కూడా కలిసింది కదా అని మనం అనుకుంటే మోడీ వచ్చినాకే 1,19,000 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేయడం జరిగింది. అంతకుముందు కేవలం 26,000 కోట్ల రూపాయలే. ఈ 1,19,000 కోట్ల రూపాయల జప్తు చేసిన ఆస్తుల్లో మళ్ళీ 7,404 కోట్ల రూపాయల ఆస్తులు, అంటే 2024 ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 7,404 కోట్ల రూపాయలు రిఫండ్ చేయడం జరిగింది. రిఫండ్ అంటే మీన్స్ వాళ్ళకి కాదు, వాళ్ళ ద్వారా ఇబ్బందులు పడే వాళ్ళకి. ఉదాహరణకి విజయ్ మాల్యా ఉన్నాడు. విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, మోహన్ చోక్సీ, అదేవిధంగా రోజ్గారు చిట్ ఫండ్స్, తర్వాత నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ల అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ బ్యాంకుల నుంచి డబ్బు తీసుకున్నారు, స్కీముల ద్వారా డబ్బు తీసుకున్నారు. ఆ డబ్బును తిరిగి చెల్లించకుండా అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని లండన్లో పారిపోయారు. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టి చట్ట ప్రకారం అవన్నీ కూడా క్లియర్ చేసి వాటిని వెనక్కి తీసుకొని ఆ డబ్బులను తిరిగి డిఫాల్టర్స్కి, బ్యాంకర్లకి వెనక్కి అప్పగించారు. సో ఇదంతా నల్లధనం వెనక్కి తీయడమే. నల్లధనాన్ని వెనక్కి తీయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో మనం గమనించాలి తప్ప సినిమాలో లాగా నల్లధనం ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎక్కడుంది, ఏ మూటలు అని అడగడం అనేది చాలా ఒక సాధారణమైన పరిజ్ఞానం ఉన్న వ్యక్తి చేయాల్సిన పని. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా స్వార్థపూరితమైన అవకాశవాదం కోసం మోడీ ఏం చేయలేదంటారు. కానీ నల్లధనం విషయంలో మోడీ మాత్రం చాలా స్పష్టంగా ముందుకెళ్తున్నాడని చెప్పాలి.